మీ అందరికీ తెలీదు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మరి ఎన్నికల్లో పోటీ చేయకూడదని ఆలోచన చేస్తుంటే జగన్ అన్న ఒకటే అన్నారు నువ్వు ఎన్నికల్లో పోటీ చేయి గెలిచినా ఓడినా కూడా రాజకీయాల్లో పోటీ చేసి ముందుకెళ్ళాలి లేదంటే కనుక రాజకీయాల్లో తెరగమరుగైపోతావు నీలాంటి వాడు కనుక రాజకీయాల్లో ఉంటే తప్పనిసరిగా ఆ నియోజకవర్గం అభివృద్ధికి నేను సాయశక్తిలో నీకు సహాయపడతాను నీ వెన్న ఉంటా నీ వెంట ఉంటాను ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దు కానీ అలాగే అక్కడ ఉన్న ప్రజలకు కూడా నేనైతే నవరత్నాల ద్వారా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నానో అవన్నీ కూడా అందరికీ అందజేయడానికి నువ్వు నాకు ఉండాలి అని చెప్పి నువ్వు పోటీ చేయంటే ఆయన ఇచ్చిన మాటతో ధైర్యంతో అప్పుడు అర్జునుడికి శ్రీకృష్ణుడు ఏ రకంగా అయితే ధైర్యం నూరపోసాడో అదే రకంగా నేను నా జగనన్నిచ్చిన ఇచ్చిన ధైర్యంతో యుద్ధ రంగంలోకి దిగి ఎవరి మీద గెలిచాను ఒక పార్టీ అధ్యక్షుడి మీద గెలిచాను నిజంగా అప్పుడు అలా గొప్పగానే ఫీల్ అయ్యాను కానీ ఇప్పుడు చూస్తే అనిపిస్తుంది నేను ఒక గొప్ప వ్యక్తి మీద ఏం గెలవలా ఎందుకంటే ఆయన ఏ పద్యం చూస్తుంటే కనుక చాలా ఆశ్చర్యంగా ఉంటుంది మనకి ఆయనప్పుడు ఆ వెనకాల ఫోటో ఎవరు ఫోటో పెట్టుకున్నాడంటే చేగువేరా ఫోటో పెట్టుకున్నాడు ఆయన ఆ తర్వాత మదర్ తెరీసా గారు ఫోటో పెట్టుకున్నారు బాపురావు పూలే గారు ఫోటో పెట్టుకున్నారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఫోటో పెట్టుకున్నారు ఇలా మహాత్ముల ఫోటోలన్నీ పెట్టుకుంటే చాలామంది యువత ఓహో విప్లవ స్ఫూర్తుంది దేశభక్తుంది ఎన్నో ఉన్నతమైన ఆశయాలు ఉన్నాయి అని చెప్పి ఆ సినీ నటుడి వెనకాల చాలామంది యువత పరుగులు పెట్టి ఆకర్షితులయ్యారు ఆ నాయకుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఆ ఫోటోలన్నీ కూడా తీశాడు భగత్ సింగ్ గారు ఫోటో తీశాడు చేకివేరా గారి ఫోటో తీసేశారు మదర్ తెరీసా గారి ఫోటో తీసేశారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో కూడా తీశారు ఇప్పుడు అక్కడ చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టుకున్నారు అక్కడ ఓ జన సైనికులారా యో యువత ఓ కాపు సోదరులారా చూడండి మన చంద్రబాబు నాయుడులో చేకువేరా కనబడుతున్నాడు ఓ యువత చూడండి మన చంద్రబాబు నాయుడులో బాబులే కనబడుతున్నారు యువత చూడండి ఇప్పుడు అంబేద్కర్ గారు మన చంద్రబాబు నాయుడులో కనబడుతున్నారు ఆ పానీయుల యొక్క ఫోటోలు పెట్టుకుని యువతని ఆకర్షించి మోసగించి పోటీ చేసిన చోట ఎక్కడా కూడా ఒక్క చోట కూడా గెలవకుండా ఇంకా వంచిస్తూ ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ ఇచ్చిన హామీలన్నీ కూడా తూచా తప్పకుండా మాట తప్పకుండా ఎన్ని కష్టాలైనా కూడా నవరత్నాల ద్వారా ప్రతి కుటుంబానికి లక్ష నుంచి ఐదు లక్షల వరకు మేలు చేయాలని ముప్పై రెండు లక్షల మందికి ఇల్లు ఇవ్వడమే కాకుండా నిరంతరం కూడా పేదవాళ్ళు బడుగు బలహీన వర్గాల వారు కులం చూడకుండా మతం చూడకుండా పార్టీ చూడకుండా ప్రతి పేదవాడు కూడా ఆర్థికంగా బలోపేతం అవ్వాలని ప్రతి అక్క చెల్లి కూడా ఆర్థికంగా బలోపేతం అవ్వాలని ప్రతి కుటుంబం కుటుంబం కూడా ఆర్థికంగా బలోపేతమైతే ఈ రాష్ట్రం బలోపేతం అవుతుందని ఇలాగ ప్రతి రాష్ట్రం కూడా బలోపేతమైతే దేశం బలోపేతమవుతుందని ఆలోచనతోటి నిరంతరం కూడా ఒక మంచి మనస్సుతోటి ఒక ప్రేమ ప్రేమ తత్వ హృదయంతో ఎలా మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తూ ఉంటే పేదల నిలబడి ఉంటే పేదల మీద కక్షతోటి అక్క చెల్లెమ్మల మీద కక్షతోటి రైతన్నల మీద కక్షతోటి వీళ్ళందరికీ మేలు జరుగుతుంది వీళ్ళందరికీ మేలు జరగకూడదు అని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కుట్రలకి కుతంత్రాలకి ఈ దత్తపూత్రుడు ఏ రకంగా సహాయపడుతున్నాడు అనేది మనందరం కూడా చూస్తున్నాం అరే చంద్రబాబు నాయుడు గారు మీ చరిత్ర చూస్తే ఏముంది హత్య రాజకీయాలు వెన్నుపోటు రాజకీయాలు ఎన్నికల ముందు దగా చేసి ప్రజలతోటి ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రజలను మర్చిపోవడాలు మీకు గుర్తు లేదా ఎన్నికలకి వస్తున్నారు అందరూ కలిసి వస్తున్నాం అంటున్నారు ఏదైతే పేదల పక్షాన్ని నిలబడ్డ జగన్మోహన్ రెడ్డి గారిని అర్జెంటుగా అక్కడి నుంచి ఆ పదవి నుంచి దింపలేని ఆలోచించేస్తున్నారు చేసే ముందు ఒక్కసారి ప్రజలకు చెప్పండి కారం చేయడంలో ఏదైతే దళితుల మీద దాడులు చేశారో ఆ దాడులకి మీరు క్షమాపణ చెప్పండి ఏదైతే వంగవీటి మోహన్ రంగ గారిని నిరాహార దీక్షలకుచున్న ఆయన్ని హత్య చేశారో దానికి మీరు క్షమాపణ చెప్పండి ఏదైతే తింగళ నిలసర్రామని ఎన్కౌంటర్ రెడ్డి అర్ధరాత్రి రిక్షా మీద వెళుతుంటే కంతులు కత్తులతో పొడిచి చంపారో ఆయనకి దాని గురించి ప్రజలకి క్షమాపణ చెప్పండి అంగన్వాడీ వర్కర్లు హైదరాబాద్లో ఏదైతే తమ డిమాండ్ల కోసం పోరాటం చేస్తూ ఉంటే వాళ్ళందరినీ కూడా లాఠీలతో కొట్టి గుర్రాలతో తొక్కించి మహిళను కూడా చూడకుండా అవమానించిన మీరు ముందు ప్రజలకి క్షమాపణ చెప్పండి ఏదైతే విద్యుత్ ఉద్యమం కోసం ఉద్యమం చేస్తూ ఉంటే వాళ్ళందరినీ కూడా తుపాకులతో కాల్చి చంపిన ఆ రైతులకి విద్యుత్ ఉద్యమకారులకి క్షమాపణ చెప్పండి ఏదైతే తెలుగు వాళ్ళ పౌరుషం కోసం ఎన్టీ రామారావు పార్టీ పెట్టి స్థాపించి ఏదైతే పార్టీని స్థాపించి ప్రజల మన్నలతో అధికారంలోకి వస్తే సొంత మామరించి కూడా చూడకుండా ఆయన్ని వెన్నుపోటు పొడిచి ఆయన ముఖ్యమంత్రి పదవి లాక్కుని ఆయన పార్టీని లాక్కుని మోసం చేసిన దగా చేసిన చరిత్ర ఉన్న చంద్రబాబు నాయుడు చేసినప్పుడు ప్రజల దగ్గర ఒప్పుకుని అప్పుడు ఓటడుగడానికి రా అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా ఏం చేశారు ఆరు వందల వాగ్దానాలు ఇచ్చారు పద్నాలుగు ఎన్నికల్లో అక్క బంగారం తాకట్టు పెట్టుకుంటే మీ బంగారం చంద్రబాబు నాయుడు ఇడిపిస్తాడు అని చెప్పారు రైతన్నలకి లక్ష పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు బేషరతుగా రుణాలు మాఫీ చేస్తాడని చెప్పి ఏదైతే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి అయ్యారు రైతులు ప్రోత్సహించడానికి మరి దేశవ్యాప్తంగా రుణమాఫీ చేయడానికి సోనియా గాంధీ గారిని ఒప్పించి అలాగే సర్వత రైతులకి ఇక్కడ పావలా వడ్డీకి రుణాలు ఇప్పించి రైతులు రీపేయింగ్ కెపాసిటీని పెంచి ఏదైతే రైతుల్ని బ్యాంకుల వాళ్ళందరూ కూడా హీనంగా చూసే పరిస్థితుల్లో రైతుకి ఒక గౌరవాన్ని తీసుకొచ్చి ఆ రైతు బ్యాంకుకి వెళ్తే గతంలో స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ద్వారా పదిహేడు వేలు పద్దెనిమిది వేలు ఇచ్చి రుణాన్ని దాన్ని లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు కూడా బ్యాంకర్లు ఇచ్చి రైతులను ప్రోత్సహిస్తుంటే నువ్వేదైతే లక్ష పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు మాఫీ చేస్తానన్న వ్యక్తివి ఎన్నికలు అయిపోయిన తర్వాత రైతులు మీరు మోసం చేశారు బ్యాంకర్లు మీరు మోసం చేశారు స్కేల్ అయిన్ ఫైనాన్స్ ద్వారా ఎంత మీరు రుణం తీసుకోవాలి ఓన్లీ పద్దెనిమిది వేలే తీసుకోవాలి కానీ అదనంగా తీసుకున్నారు మీరు నేరం చేశారని రైతుల్ని అందరినీ కూడా వేలెత్తి చూపించి ఇచ్చిన మాట తప్పి రైతులను దగా చేసిన ముఖ్యమంత్రి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు రుణాలు మాఫీ కానీ రైతు రుణాలు మాఫీ కానీ ఇంటికో ఉద్యోగం కానీ రెండు వేల నిరుద్యోగ మృతి కానీ ఇవన్నటువంటి ఎన్నో వాగ్దానాలు ఇచ్చి హామీలు ఇచ్చి మోసం చేసి దగా చేసి ఇవాళ ప్రజల పక్షాన్ని నిలబడి ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేస్తూ నమ్మకానికి నిలువచ్చే నిదర్శనమైన మన జగనని దింపాలని తద్వారా పేదవాళ్ళని బడుగు బలహీన వర్గాల వాళ్ళని అందరినీ కూడా మరొకసారి వంచి వాళ్ళని పేదరికంలోకి గెంటాలని వాళ్ళని పేదరికంలోనే ఉంచాలని కుదర్శనం పట్టున్న శక్తుల పట్ల అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ